అమర వీరులకు జోహార్ గడ్డం తిరుపతి రెడ్డికి జోహార్, బద్దం ఎల్లారెడ్డికి జోహార్, నాయన్ నారాయణ రెడ్డికి జోహార్, అలవేలు ప్రభాకర్ కు జోహార్, గడ్డం తిరుపతి రెడ్డికి జోహార్, బద్దం ఎల్లారెడ్డికి జోహార్, ముగ్దిన్ మౌనుద్దీన్ కు జోహార్, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట అమర వీరులకు జోహార్, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట అమర వీరులకు సాధిద్దాం అమరవీరుల ఆశయాలను, సాధిద్దాం అమరవీరుల ఆశయాలను, సాధిద్దాం అమరవీరుల ఆశయాలను. జోహార్ తెలంగాణ రైతాంగ అమరవీరులకు. ఈరోజు సాయుధ పోరాట వారోత్సవాల భాగంగా ఈరోజు కామ్రేడ్ గడ్డం తిరుపతి రెడ్డి గారికి నివాళులు అర్పించుకోవడం జరిగింది. ప్రధానంగా చూస్తే ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో అప్పుడు సాయుధ పోరాటాలకు పిలుపునిచ్చి ఈ యొక్క దేశంలో మన ఒక ప్రాంతంలో వేల ఎకరాల భూములు పంచినటువంటి ఘన చరిత్ర భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రాణాలకు సైతం లెక్క చేయకుండా నిర్బంధానికి గురైనా కూడా ఎన్నో పోరాటాలు చేసి తెలంగాణ రైతాంగ పోరాటానికి పిలుపునిచ్చి ఎంతో మంది ప్రాణాలకు సైతం లెక్క చేయకుండా అమరులై వేల ఎకరాల భూములు పంచిన ఘన చరిత్ర భారత కమ్యూనిస్టు పార్టీ వంద సంవత్సరాల చరిత్ర అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇలా చూస్తే దున్నేవారికి భూమి, పేదలకు అందవలసిన పథకాలు కానీ పూర్తి స్థాయిలో అందాలని భారత కమ్యూనిస్టు పోరాటాలు మరవలేని ఎలకట్టలేని అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రధానంగా చూస్తే దేశంలో ఎంతో అణచివేతకప్పుడు నైజాం సర్కారును తరిమి కొట్టి వేల ఎకరాల భూములు పంచిన ఘన చరిత్ర భారత కమ్యూనిస్టు పార్టీ అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇలా ప్రధానంగా చూస్తే దేశంలో ఉన్నటువంటి కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఇలా కగారు పేరుతో, ఆపరేషన్ కగారు పేరుతో ఇలా వేల వేలాది రూపాయలు ఇలా ప్రజల ధనాన్ని, ఆ ఒక్క ప్రాంతంలో ఉన్నటువంటి ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి ప్రజా ధనాన్ని ఇలా ఆదాని అంబానీ లాంటి యోధాని యోధులకు కట్టిపెట్టడం, ఇలా ఆదివాసుల మీద ఇలా ఎన్కౌంటర్ల దాడి ధర్నకాండను సృష్టించడం ఇది సరికాదని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రధానంగా చూస్తే దేశంలో ఉన్నటువంటి ప్రజలకు సంపద ఇలా చేసేది కమ్యూనిస్టు పార్టీలు. ఆ ఒక్క సంపదన ప్రజలకు అందాలి, ప్రజలకు మెరుగుపరిచే విధంగా ఉండాలి, ప్రజల సొమ్ము ప్రజలకు దక్కాలని అప్పటి నుంచి ఇప్పటి వరకు పోరాటం చేసినటువంటి కమ్యూనిస్టు పార్టీలు. ఇలా చూస్తే విద్యావంతులు, పిల్లలు ఎంతోమంది ఉన్నత చదువులు చదివి కోట్ల నౌకర్లు ఇస్తామన్న కేంద్ర ప్రభుత్వం ఎలాంటి నౌకర్లు ఇయ్యక పిల్లలు ఆత్మహత్యలు చేసుకొని చచ్చిపోతా ఉన్న పట్టించుకోలేనటువంటి ప్రభుత్వం ఏదైనా ఉన్నదంటే కేంద్ర బీజేపీ ప్రభుత్వం అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇలా చూస్తే ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఎంపీ బండి సంజయ్ గారు, కేంద్ర మంత్రి గారు, ఈ యొక్క ప్రాంతం ఇవాళ ఎక్కడ పోయినా మీ నిధులు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇలా ఉద్యోగాలు ఏడవైనాయి అని మేము అడుగుతా ఉన్నాం బండి సంజయ్ గారిని. ఇలా ప్రధానంగా చూస్తే రైతులకు ఇలా పూర్తి స్థాయిలో పల్లెలలో మందు బస్తాల అందలేక ఇబ్బందులు జరుగుతూ ఉన్నా అది ఆపరేషన్ సింధూర్ వలన ఇవాళ అక్కడిక్కడ ఇబ్బందులు జరిగినాయి, ప్రజలకు యూరియా బస్తాలు వచ్చడం లేదని. ఇవాళ ఇన్ని రోజులు ఏం చేసారు? ఇప్పుడు టైం మీద ఆపరేషన్ సింధూరు మీద యూరియా బస్తాలు, నాగార్జున యూరియా ఫ్యాక్టరీలు మీకొక్క ఇవాళ ఏదైతే ఫ్యాక్టరీలు అయితే ఉన్నాయో ఆ ఫ్యాక్టరీలకు సరైనటువంటి లావాదేవీలు లేకపోతే ఆ ఫ్యాక్టరీలు సీల్ చేసుకుంటూ రైతులకు.